ప్రస్తుతం యూట్యూబ్లో బాగా వైరల్ అవుతున్న video Suji collections versus its me Laya. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లాగా అయితే తయారైంది. బిగ్ బాస్ హౌస్ లో గొడవలు పడే వీడియోస్ కి టీఆర్పీ రేటింగ్స్ బాగా పెరుగుతున్నాయి. సో వాళ్ళందరికీ మధ్య గొడవలు పెడుతుంది. సో యూట్యూబ్ కూడా అదే ఫార్ములా అయితే ఫాలో అవుతుంది. యూట్యూబ్ లో మీరు ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా, ఎంత మంచి వీడియోస్ చేసినా సరే వాటికైతే వ్యూస్ రావు. ఇలాంటి గొడవలు జరుగుతున్న కంటెంట్ని కానీ, లేదంటే ఇలా ఇష్యూ అవుతున్న కంటెంట్స్ మీద కానీ మీరు వీడియోస్ చేస్తే అవి ఖచ్చితంగా వైరల్ అవుతాయి. అలా అని చెప్పి వాళ్ళ గురించి తప్పుగా అయితే మాట్లాడకండి. వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుండొచ్చు అన్నంత వరకే, కొంచెం ఫేమస్ అయ్యేంత వరకు కూడా ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ మీద మీరు కనుక వీడియోస్ చేస్తే కంటెంట్ నచ్చో లేదా మీ టాలెంట్ నచ్చో మిమ్మల్ని అయితే వ్యూవర్స్ ఫాలో అవుతారు. బ్యాడ్ కామెంటర్స్ ఖచ్చితంగా ఇలాంటి కామెంట్స్ వాళ్ళ టాపిక్ మీద నువ్వెందుకు వీడియోస్ చేస్తున్నావు, వైరల్ ట్రెండింగ్ అవుదామా అని పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే పెడతారు. వాటిని అయితే అసలు పట్టించుకోకండి. యూట్యూబ్ లో వీడియోస్ చేసేది ఎవరైనా ట్రెండింగ్ అవ్వడానికి, వైరల్ అవ్వడానికి. నా వీడియో కనుక మీకు ఏమైనా యూస్ఫుల్ కనిపిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాడ్ కామెంటర్స్ అయితే ఖచ్చితంగా రెడీగానే ఉంటారు ఈ వీడియో పైన బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి. Always welcome for bad commenters. Thank you for watching.